మెగాస్టార్ చిరంజీవి తెలుగు సినీ చరిత్రలో ఆయనకంటూ కొన్ని పేజీలు ఉన్నాయి. తన తరంలో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా స్టార్ హీరో రేంజ్కి దిగారు. అంతేకాదు, తెలుగు సినీ పరిశ్రమలో దాదాపు ఇరవై ఐదేళ్ల నెంబర్ వన్ హీరోగా సత్తా చాటారు. మధ్యలో రాజకీయాలకు వెళ్ళి దెబ్బలు తిని తిరిగి సినీ ఇండస్ట్రీలకి రీ ఎంట్రీ ఇచ్చారు. అంతేకాదు, రీ ఎంట్రీలు కూడా తన సినిమాలతో అదరగొడుతున్నారు చిరంజీవి గారు. ఈ నెల ఇరవై రెండున చిరంజీవి గారి అరవై తొమ్మిది ఏళ్లు నిండుతున్నాయి. ఈ సందర్భంగా అభిమానులు ప్రత్యేకంగా కొన్ని కార్యక్రమాలు రెండు రాష్ట్రాల్లో చేపడుతున్నారు. మరోవైపు అభిమానుల కోసం చిరంజీవి గారు ఒకటికి మూడు ట్రీట్లు రెడీ చేసినట్లు తెలుస్తోంది. ఈ నెల ఇరవై రెండున చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా ఆయన నటించిన బ్లాక్ బస్టర్ మూవీ ఇంద్రాతో పాటు శంకర్ దాదా ఎంబీబీఎస్ మూవీలను రీ రిలీజ్ చేస్తున్నారు. దీంతోపాటు చిరంజీవి గారు నటిస్తున్న vishwambhara సినిమాకు సంబంధించిన టీజర్ను విడుదల చేయనట్లు తెలుస్తోంది. ఇక ఇదిలా ఉండగా చిరంజీవి గారి గురించి ఇప్పటికే సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా అలనాటి హీరో నటుడు రాజేంద్ర ప్రసాద్ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారి లాంటి హీరో ఇండస్ట్రీలో ఎక్కడా లేడు. ఆయన ఇండస్ట్రీకి పెద్ద ఎప్పటికీ. చిరంజీవి గారి నటన అంటే నాకు చాలా ఇష్టం. ఈ వయసులో కూడా ఎరగదీస్తున్నారంటే నిజంగా గ్రేట్ అని చెప్పుకోవాలి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట రాజేంద్ర ప్రసాద్ గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న vishwambhara సినిమా వచ్చే ఏడాది సంక్రాంతికి రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.